Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, నర్సారావుపేట ఆ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ఒక 10 మంది సిఐలతో కలిసి ఆ పోలీస్ ఉన్నతాధికారులు ఈ నర్సారావుపేటలో మొత్తం సెర్చ్ చేసినారనమాట. అంటే ఈ టూ వీలర్స్ ఇల్లీగల్గా కానీ లేకపోతే లైసెన్స్ లేకుండా కానీ ఇట్లా నడిపే వాళ్ళందరినీ పట్టుకున్నారు. దాదాపు 100కు పైగా వెహికల్స్ని అయితే వాళ్ళు వాళ్ళ ఆధీనంలో తీసుకోవడం జరిగింది. దాని తర్వాత ఆ రికార్డ్స్ అన్నీ పరిశీలించిన తర్వాత ఇవన్నీ డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయి అని అనుకుంటేనే ఆ ఓనర్లకి బండ్లు అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. లేకపోతే బండ్లను సీజ్ చేస్తారు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మెయిన్గా ఇప్పుడు మనకు సమాజంలో ఎక్కువైంది ఏంటంటే గంజాయి సేవించి వాహనాలు నడుపుతున్నారు. At the same time documents ఏమీ లేకుండా కూడా వాహనాలు నడుపుతున్నారు. నలుగురు నలుగురు కూడా ఒక బండి పైన కూర్చొని పోతా అన్నారు. Four driving very dangerous driving అది. అట్ the same time వాళ్ళ మైనర్లు బండ్లు నడుపుతున్నారు. వాళ్ళకి అసలు ట్రైనింగ్ కూడా ఇవ్వకుండానే బండ్లు జస్ట్ నేర్చుకుంటే, సైకిల్ నేర్చుకుంటే బండ్లు ఇచ్చేస్తా అన్నారు. సో ఇది ఎంత ప్రమాదకరమో మీరే ఆలోచించాలి సార్. ఇంకొకటి ఏంటంటే ఇది ఓన్లీ నరసరావుపేట సమస్య అని కాదు, ఇది యావత్ ఆంధ్రప్రదేశ్ సమస్య కూడా. ప్రతి ఊర్లో కూడా ఈ సమస్య ఉంది. యువత అనేది కొంచెం తప్పుదోవ పడుతూ ఉంది. గంజాయి సేవించడము, వాహనాలు నడపడము, ఇంకోటి ఏంటంటే వాహనాలు దొంగతనాలు కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి టూ వీలర్స్. సో ఇంకోటి ఏంటంటే మైనర్స్ దయచేసి ఇది పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ. పిల్లలకి ఏమైనా జరిగిందనుకో ప్రమాదము, మీరు ఏదో ఒకటి జరిగిన తర్వాత మీరు రియాక్షన్ ఇచ్చే కంటే ముందే కొంచెం జాగ్రత్త అయ్యి, అదేదో అంటారు కదా, చేతులు కాలేక ఆకులు పట్టుకొని ఏం లాభం అనేసి. సో ముందే కొంచెం జాగ్రత్త పడితే మీ పిల్లలు సేఫ్గా ఉంటారు, మీరు సేఫ్గా ఉంటారు, టెన్షన్ ఉండదు. సో దయచేసి మైనర్లకి బండ్లు అయితే ఇవ్వద్దండి. సో ఇంకా ముందు ముందు పోలీసు వారు ఇంకా స్ట్రిక్ట్ చేస్తారు, ఆ తర్వాత మీరు చాలా ఇబ్బంది పడతారు. సో బండికి ప్రాపర్ రికార్డ్స్ అయితే పెట్టుకోవాలి. సో ఇంకా గంజాయి తాగడం కానీ, drunk and drive కానీ ఇవన్నీ చాలా ప్రమాదకరం. ఇవి సేవించడమే ప్రమాదకరం, ఇంకా దాన్ని సేవించి మరీ వాహనాలు నడుపుతూ అంటారు. ఇది మీకు ప్రమాదకరము, అవతల వాళ్ళకి కూడా ప్రమాదకరం అని మీరు ఒకసారి తెలుసుకోవాలి. మారండి ప్లీజ్ దయచేసి. సో ఇది యావత్ ఆంధ్రప్రదేశ్ సమస్య. పోలీస్ శాఖ వారు జిల్లా వైజ్గా చాలా స్ట్రిక్ట్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి వీటిలన్నింటినీ నియంత్రించాలని నేను కోరుకుంటున్నాను. ఇది ఒక్క నర్సాపేటది సమస్య కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ది కూడా సమస్య ఇది. <clears throat> దయచేసి దీనిపైన పోలీస్ శాఖ వారు కొంచెం ఫోకస్ పెట్టి ప్రతి ఊర్లోనూ ఇలాంటివి ఏమీ జరగకుండా అరికట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు కూడా బాగా కోఆపరేట్ చేయాలి. గాంజా కొన్నిటినన్నా మనం ఇది చేయొచ్చు కానీ. అందరికీ నమస్కారం.
ఇప్పుడు పెట్టు పెట్టు.
ఈరోజు పల్నాడు ఎస్పీ గారి ఆదేశాల మేరకు నరసరావుపేట టౌన్లో నరసరావుపేట 2 టౌన్ సిఐ గారి ఆధ్వర్యంలో 10 మంది ఎస్ఐలు మొత్తం కూడా రాబడిన సమాచారం మేరకు నరసరావుపేట టౌన్లో లైసెన్సులు లేకుండా drunk and drive, తర్వాత మైనర్స్ డ్రైవింగు, నేమ్ ప్లేట్లు లేకుండా సరైనటువంటి
నాకు కింద మెగామ్యాన్.
డాక్యుమెంట్స్ లేకుండా తిరుగుతున్న గంజాయి కూడా తాగి తిప్పుతున్నట్టు కూడా సమాచారం రావడంతో ఈ రోజున 5 గంటల నుంచి 7 గంటల వరకు మరి స్పీడ్గా చెక్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఇప్పటికే 107 వెహికల్స్ని స్వాధీనపరుచుకున్నాం. వీటికి సరైన డాక్యుమెంట్స్ లేవు, సరైనటువంటి డ్రైవింగ్ చేయకుండా మరి ఉన్న వెహికల్ అన్నింటిని కూడా పట్టుకోవడం జరిగింది. మరి ఈ యొక్క వెహికల్స్ ఓనర్లని ఇప్పుడు చెక్ చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే సరైనటువంటి డాక్యుమెంట్స్ తీసుకుని వస్తేనే ఈ వెహికల్స్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాం. లేదంటే ఈ వెహికల్స్ అన్నింటిని కూడా సీజ్ చేసి కోర్టులో పెట్టడం జరుగుతుంది. మీ ద్వారా నరసరావుపేట ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, మీరు సరైన డాక్యుమెంట్స్తో సరైన పత్రాలు ఉంచుకొని వెహికల్కి సంబంధించిన సరైనటువంటి పిల్లలకి ఇవ్వకుండా పెద్దలే తోలేటట్టుగా మీరు మీ యొక్క పిల్లల్ని రిస్ట్రిక్షన్ చేయాలి. అదేవిధంగా టౌన్లో తాగి కూడా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది గంజా సేవించి కూడా చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఈ గంజా పైన, ఈ drunk and drive పైన ఉక్కుపాదం మోపుతామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి భవిష్యత్తులో ఎలాంటి లేకుండా నరసరావుపేట టౌన్లో సక్రమంగా డ్రైవ్ చేస్తూ వాకర్స్కి కానీ లేదా ప్రజలకు కానీ ఇన్కన్వీనియన్స్ లేకుండా ఈ యొక్క డ్రైవింగ్ ఉండాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాను. Thank you.